భక్త మహాశయులకు విజ్ఞప్తి. ప్రపంచంలోనే ఒక తెలుగు భాషకే పరిమితమైన పద్యనాటకం ఒక విలక్షణమైన ప్రశస్తి పొందినది. అయితే సినిమాలు, TV serials, Facebook, WhatsApp, Instagram media వరవడి హద్దు మీరింది. మన సంస్కృతి, మన కళలైన హరికథలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలు, అలాగే మన తెలుగు భాషకే పరిమితమైన మన పద్యనాటకాలు కొంతవరకు కనుమరుగయ్యే పరిస్థితిని ఎదుర్కొంటోంది. అందుకే మన పద్యనాటకాన్ని రాబోయే తరాలకు అందించాలనే తపనతో మా ఈ చిన్న ప్రయత్నంలో భాగంగా శ్రీ కమల ప్రసన్న నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి సహకారంతో శ్రీ గణపతి నవరాత్రోత్సవాల సందర్భంగా శ్రీ కమల ప్రసన్న గణపతి భక్తి బృందం ఆధ్వర్యంలో ఈ నెల 31/8/2025 అనగా ఆదివారం సాయంత్రం 7 గంటలకు సీనియర్ నటులతో sreekrishna rayabatam పద్య natakam నుండి శయన దృశ్యం, పాండవుల సీను ప్రదర్శించబడును. భక్తులు, ప్రేక్షకులు మా ఆహ్వానాన్ని మన్నించి వినాయక స్వామి ఆశీస్సుల కోసం రాగలందులకు కోరుచున్నాము. ఇట్లు శ్రీ katary saryanarayana, శ్రీ పార్సి రాఘవేందర్ మరియు కమల ప్రసన్న గణపతి బృందం. తెలుగును కాపాడుకుందాం, పద్య నాటకాన్ని రక్షించుకుందాం.